హాయ్ అండి. నార్త్ సైడు పూజలు అవి చేసుకున్నప్పుడు, ఉపవాసాలు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా saggubiyyamతో ఈ విధంగా కిచిడి తయారు చేసుకుని తింటారు. టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి తక్షణ శక్తిని కూడా ఇస్తుందన్నమాట. ఈ కిచిడి తయారు చేసుకోవడం కోసం మెయిన్గా మనకి saggubiyyam కావాలండి. నా దగ్గర చిన్న saggubiyyam అంటారు కదా, అవి ఉన్నాయి. ఒక గ్లాసు saggubiyyam తీసుకుని 1-2 సార్లు వాటర్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే saggubiyyam తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసేసి 4 నుంచి 5 గంటల పాటు ఈ saggubiyyamని మనం నానబెట్టుకోవాలి. నేను ఆఫ్టర్నూన్ నానబెట్టానండి. నైట్ నేను ఈ కిచిడి తయారు చేసుకుంటున్నాను. వాటర్లో ఈ saggubiyyam బాగా నానిపోయి ఉంటాయి. వాటిలో ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే కనుక వాటిని వడకట్టి తీసేయండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో ఘీ వేస్తున్నాను. మీరు కావాలంటే ఆయిల్తో కూడా ఈ కిచిడి తయారు చేసుకోవచ్చు. ఘీ అయితే మనకి ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజు బంగాళదుంపల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులో నేను పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తున్నాను. ఒక 2-3 పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని మీరు కట్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయల పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసేసి వీటన్నింటినీ ఒక్కసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఈ బంగాళదుంప ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తబడే వరకు మూత పెట్టి మనం వీటిని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదండి, బంగాళదుంప ముక్కలు చక్కగా కలర్ చేంజ్ అయ్యాయి, మెత్తగా అయ్యాయి, అంటే ఉడికాయి అన్నమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సాబుదానా అంటే saggubiyyam కూడా వేసుకుని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం పంచదార కూడా వేసి కలుపుకున్న తర్వాత వేయించిన పల్లీల్ని దోరగా వేయించుకుని వాటిని కొంచెం చెక్క ముక్కగా దంచి ఇందులో వేసుకుంటే మనం తింటున్నప్పుడు ఆ పలుకులు పంటి కింద పడి రుచి బాగుంటుంది. వీటన్నింటినీ ఈ విధంగా కలుపుకుంటే మనకి sabudanaa kichidi రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఉపవాసం ఉన్న వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళడం మాత్రం మర్చిపోకండి.